Hello guys, welcome back to my channel. చాలా డేస్ అవుతుంది వీడియోస్ పెట్టక. సో ఇప్పటి నుండి మన వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. సో ఇక్కడ నేనైతే హాస్పిటల్కి ఎందుకు వచ్చాను అనేది మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని
లాస్ట్ వరకు అయితే చూసేసేయండి, లాస్ట్లో అయితే మీకే తెలుస్తుంది. సో ఇక్కడ నేనైతే హాస్పిటల్కి అయితే వచ్చేసాను. మా బెర్రీ చూసారా, అటు ఇటు తిరుగుతున్నాడు. అసలే సుండి సుండి పనులు చేస్తాడు బెర్రీ.
అండ్ ఇక్కడైతే నాకు బీపీ చెక్ చేస్తున్నారు, ఇంకా టెంపరేచర్ ఇవన్నీ చెక్ చేసి ఇంకా వాళ్ళంటే నోట్ చేసుకున్నారు ఎంత సన్నగా ఉన్నానో. ఇంకా మా బెర్రీ వేదాంశ్ అయితే ఇద్దరు ఆడుతున్నారు హాస్పిటల్లో. సో ఈ కంటిన్యూస్ వ్లాగ్స్ అయితే చాలా ఉన్నాయి, అవన్నీ పోస్ట్ చేస్తాను. ముందుగా అయితే ఈ వీడియో చూడండి. సో పెట్టాలా కంటిన్యూషన్, దీన్ని చాలా ఉన్నాయి హాస్పిటల్కి వెళ్ళినవి, అవన్నీ పోస్ట్ చేయాలా, రిపోర్ట్స్ అవన్నీ ఉన్నాయి. లాస్ట్లో ఏంటి అనేది మీరు చూసేసేయండి ఈ వీడియోలో అయితే. ఇలా పార్ట్స్ పార్ట్స్ పెడితే కొంచెం మీకు అర్థమవుతుంది కదా అని ఈ వన్ అండ్ హాఫ్ క్లిప్ మాత్రమే యాడ్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీరు ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.